ఇరవై తొమ్మిదవ అధ్యాయము అంబరీషుని పశ్చాత్తాపము. అంబరీషుడు దుర్వాసుని వైపు తిరిగి, స్వామి, మీరింక చింత మానండి. నేను మహాపాపిని. ఆకలితో అన్నార్తులై వచ్చిన మిమ్మలను ఆరాట పెట్టిన అజ్ఞానుడను. అయినను మీరు నా యందు దయతో దైవ ప్రేరణ వల్లనో లేక మరే కారణం వల్లనో పునః అతిథిగా వచ్చారు. నా యందు కరుణించి దయతో నా సర్వపాపములను దోషములను ఉపశమింపచేసి చేయమని వేడుకుంటున్నాను అన్నాడు. అంతటా దుర్వాసుడు అంబరీషుని ఔదార్యమునకు సహనానికి మిక్కిలి ఆశ్చర్యమునొందిన వాడై సంతసించి, రాజా, నీ మంచితనమునకు జోహార్లు. ప్రాణభిక్ష పెట్టి నాకు తండ్రిలాంటి వాడవయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణోత్తముడనైన నీకన్నా పెద్దవాడినవటం వలన ఆ పని చేయలేకపోతున్నాను. పెద్దవారు చెప్తు చెప్తున్నారు, అందువల్ల నీకు నమస్కరించడం లేదు. నీవు అన్యథా భావించకు. నిన్ను ఇబ్బందుల పాలు చేసి నీవు నాకు ప్రాణ నిన్ను ఇబ్బందుల పాలు చేసినా నీవు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి మహాత్మునితో కలిసి భుజించడం నా పుణ్యఫలం అంటూ అంబరీషుణ్ణి అతిథిగా స్వీకరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఆతిథ్యాన్ని అంబరీషుడు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మనకు ఒక ప్రశ్న ఉత్పన్నం కాక తప్పదు. అదేమిటి అంటే, అసలు దుర్వాసుడు అంబరీషుని వద్దకు ఎందుకు వచ్చాడు? అతని రాకలోని అంతర్యామం ఏమిటి అంతర్యం ఏమిటి అని గమనిస్తే విష్ణు భక్తుల మహత్యాన్ని లోకానికి ప్రకటించటానికే దుర్వాసుడు వచ్చాడని తెలుస్తుంది. అంతేకాని వేరొకటి కాదు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కటిక ఉపవాస జాగరణలు చేసి ఆ మర్నాడు అంటే అది క్షీరాబ్ది ద్వాదశి అవుతుంది. యథాప్రకారము నిత్య పూజను గావించుకొని బ్రాహ్మణులను పిలుచుకొని వారితో పాటు ద్వాదశి పారణ చేయటం శ్రేయస్కరం మరియు పుణ్యదాయకము. ఈ ద్వాదశి పారణ ద్వాదశి గడియలు దాటకుండా చేయాలి. దాని వలన సర్వపాపాలు తొలగిపోయి జీవుడు జీవన్ముక్తి నొందుతాడు. ఈ కథను విన్నను వినిపించినను చదివినను చదివించినను గత జన్మ పాపముల నుండి విముక్తి నొంది సద్గతులవుతారు. ఇహపర లోకాలలో సుఖాన్ని పడయగలరు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.